పురపాలక సంఘం కార్యాలయంలోని కౌన్సిల్ హాల్ నందు మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మాట్లాడుతూ పట్టణంలోని మౌలిక వసతులైన నీరు, విద్యుత్ సమస్యలను తెలుసుకుని వెంటనే పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. పట్టణంలో పారిశుధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, మురుగు కాలువలను శుభ్రం చేసి దోమల నియంత్రణ కొరకు ఫాగింగ్ చేయాలని, లేని యెడల సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కనిగిరి మున్సిపాలిటీ అభివృద్ధికి అందరూ కలిసి కృషి చేద్దామని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఎస్సీ, ఎస్టీ శ్మశాన వాటికల నిర్మాణాలకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. రానున్న మున్సిపల్ ఎన్నికల దృష్ట్యా కనిగిరి పురపాలక సంఘం పరిధిలో ఇరవై వార్డులను డీలిమిటేషన్ ఆఫ్ ఎలక్షన్ వార్డుల ప్రకారం ప్రభుత్వ ఆదేశానుసారం ఇరవై ఎనిమిది వార్డులుగా ప్రతిపాదించడం జరిగిందని town planning supervisor Suvarnakumar project projector ద్వారా హద్దులను వివరించారు. మున్సిపల్ చైర్మన్ గఫార్ మాట్లాడుతూ పట్టణంలోని సమస్యలను కౌన్సిలర్లు, అధికారులతో కలిసి పరిష్కరించి అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. పట్టణంలోని రెండు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పనులను త్వరితగతిన పూర్తి చేసి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారితో ప్రారంభించనున్నట్లు తెలిపారు. మున్సిపల్ సమావేశంలో అరవై రెండు అంశాలను పాలక సిబ్బంది ఆమోదం తెలిపారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛ కనిగిరి పురపాలక సంఘంగా రాష్ట్ర, జిల్లా స్థాయిలో అవార్డు పొందిన సభ్యులను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సమావేశంలో కమిషనర్ పి కృష్ణమోహన్ రెడ్డి, వైస్ చైర్మన్లు పులిశాంతి, రాచపూడి మాణిక్యరావు, టిపిఎస్ సువర్ణకుమార్, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
మీద కొన్ని కన్స్ట్రక్షన్ చేయడం వల్ల ఇది ఆగిపోతుంది. అందుకే ఇప్పుడు వాళ్ళు ఏజెన్సీ వాళ్ళు మ్యాప్ చేస్తే ఎంత ఫ్లో తోటి ఎటు ఏం చేయాలి అనేది చేస్తే మనము కంప్లీట్గా దానికి ఒక స్ట్రక్చర్ వస్తే మనం ఎంత ఎంత
అంటే మనకి ఇప్పుడు ఇళ్లలో ఒకటే కాదు, రైనీ సీజన్లో కొండ కాబట్టి ఇది మొత్తం
అవుట్ఫ్లో కూడా.
ఏ మోసం జరిగింది ఏమన్నా?
క్యాచ్మెంట్ వస్తుంది. మీరు ఓన్లీ డ్రైన్స్ ఇళ్ల ముందు పోయే వాటర్ మనకేముంది, ఇంకోటి కొరకు తీసుకున్నా మన ఇళ్లలో నీళ్ళు మనకు సరిపోతాయి.
మళ్ళీ నువ్వేనా యాప్ పెట్టి మళ్ళీ మోసం చేశావు.
బట్ ప్రాబ్లం ఏంటంటే ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ సడన్ గా రైన్ వచ్చిందంటే పై నుంచి విపరీతంగా వస్తుంది. దాన్ని బేస్ చేసి దాని కనెక్షన్స్ అన్ని వైడ్గా పెట్టి మేజర్ కెనాల్ని ప్రాపర్ చేస్తే మనకు ప్రాబ్లం. ఇప్పుడు హాస్పిటల్ దగ్గర ఉంది, వాటర్ ఎటు పోతుందో తెలియదు. ఇప్పుడు కోర్టు ముందు కూడా only that is because six four feet three feet ఉంది కాబట్టి వాటర్ దాంట్లో ఉండి సైడ్ ఇంకుతున్నాయి. అక్కడ ప్యాసేజ్లో వాటర్ అండ్ డ్రైన్కి వెళ్తుందా? అది కరెక్ట్ కాదు. అదేమైంది, ఫ్లడ్స్ వర్షం వచ్చినప్పుడు ఆ కాలువ నీళ్ళంతా మళ్ళీ రోడ్డు మీదకి వస్తుంది. ఇంకా డ్రైన్ దేనికి మనకి? దాని మీద ఒక ఇప్పుడు పెట్టే డబ్బులు కూడా డ్రైన్స్కే పెట్టమని, అందుకే నేను చిన్న చిన్న డ్రైన్స్ పెట్టండి, ముందు ఇంటర్నల్గా చేసుకొని వస్తే మేజర్ డ్రైన్ ఏదో రెండు మూడు కోట్లు పెట్టి మళ్ళీ ఏదైనా గ్రాంట్ వచ్చినప్పుడు దాన్ని కూర్చోాలి. మనం చేసే పని ఏదో టెంపరీగా ఈరోజు మనం దులుపుకొని పోయే పని కాదు. ఫ్యూచర్లో ఇంకా ఆ ఏరియాలో సార్ట్ అవుట్ ఆ ప్రాబ్లం మళ్ళీ రావు. పది రూపాయలు పోయినా అక్కడ ఎక్కువ పెట్టి ఆ ప్రాబ్లాన్ని రెక్టిఫై చేయాలి.
అజెండా కాపీ తీసు.
వాళ్ళు ఏదైనా కంప్లైంట్ చేసి, ఇప్పుడు శివనగర్ కాలనీ మేజర్ ఇష్యూ అది. ప్రతిసారి మనకు వర్షం పడ్డప్పుడల్లా అక్కడ కనిగిరిలో వరదలు వరదలు అంటుంటారు. ఎక్కడ ఉన్నారు బాబు అంటే మన మందే మన ఏరియా ఎక్కడ మనదు, ఓన్లీ శివనగర్ కాలనీ ఆ పది ఇళ్ళే మునిగేది. టీవీ వాడు సాయంకాలం దాకా అదే చూపిస్తా ఉంటాడు. ఆమె చదువు కౌన్సిలర్ ఆమె అడిగిందని చెప్పండి, మనం అనుకుంటేది కదా.
అది అది టెండర్ వేసాం, టెండర్ రెడీ చేపిస్తున్నాము, టెక్నికల్ ఎస్టిమేట్స్ అన్నీ వేసాము. ఆ పైనుంచి చేసుకుంటూ వస్తుంది. అది దీంట్లో క్లియర్గా ఈ గుంతలో కలిసిపోయేటట్లు పెడుతున్నాము.
చెప్పుల బజారు, కామన్ స్టాల్, అటు శివాలయం అది ఉంది కదా అటువైపు
చెప్పు. పై నేను చెప్పేది లాడే సాబ్ బజార్ దగ్గర కదా.
చెప్పుల బజార్ ఇటు నుంచి వచ్చేటప్పుడు చెప్పుల బజార్ కూడా ఉంది కదా బ్యాక్ సైడ్ నుంచి, కానీ ఇటు అమన్ టీ స్టాల్ ఆపోజిట్ కానీ అక్కడ కూడా అంతా డ్రైనేజీ క్లోజ్ అయిపోతుంది.
అటు పైనుంచి అయితే వస్తుంది, మరి ఈ ఏరియాలో చూడలేదు.
ఇప్పుడు గర్ల్స్ హై స్కూల్ దగ్గర నుంచి అదా మీరు చెప్పేది డౌనా?
అదే సార్, ఆ వైపు కూడా
అది ఉంది సార్, అదైతే ఉంది,
ఇప్పుడు శివాలయం కొట్లు కడుతున్నాం కదా కొత్తగా,
ఆ టర్నింగ్
చౌరస్తాలో.
ఇప్పుడు అది ఆ డ్రైన్ పైప్ అది కమ్మి అయితే దాన్ని తీసేయండి,
అదైతే ప్రపోజల్ ఉంది. డ్రైన్ కుంగిపోయి డ్రైన్ ఏం లేదు ఇంకా. జస్ట్ వాళ్ళు మన ఇల్లు కట్టుకునేది ఆ సిమెంట్ రోడ్డుకి మధ్యలో గ్యాప్ లా ఫామ్ అయ్యి అది అది డ్రైన్ అనుకుంటాం. యాక్చువల్ అది డ్రైన్ కాదు, అది డ్రైన్ కాదు. యాక్చువల్గా కొత్త డ్రైన్ ప్రపోజల్.
అది ఇంపార్టెంట్ తీసుకోండి. మెయిన్
సార్. అలాగే అక్కడ మనము బంకులన్నీ తీపిచ్చేసాం సార్, ఆడేసాం బాంబు బస్ స్టాండ్ ఆపోజిట్లో. అక్కడంతా ఆటోలు పెట్టేసి బంకులు మళ్ళీ ఓన్గా ఎవరికి వాళ్ళే బండ్లు పెట్టుకోవడము అవన్నీ ఎవరిష్టం వాళ్ళ రీతిలో వెళ్తున్నారు.
అవి అవి మనం అక్కడ తృప్తి క్యాంటీన్ ప్లాన్ చేస్తున్నామండి. లేదు లేదు, అది క్లియర్ చేయించి తృప్తి క్యాంటీన్ ప్లాన్ చేస్తాం.
కానీ ఆ వైపు నుంచి నడిచి వచ్చే వాళ్ళకి కానీ వెళ్ళే వాళ్ళకి అది మెయిన్ అనమాట. మాకు మట్టవారి స్ట్రీటు అది కొంచెం రావటానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, ఒక వెహికల్ పోవట్లేదు. నేనేంటంటే మహాలక్ష్మ చెట్టు దగ్గర నుంచి.
దాన్ని రోడ్డు రోడ్డుగా సెట్ చేయమనేది ఆమె చెప్పారు.
ట్రాన్స్పోర్టేషన్ చేస్తే ఆ బిల్లు మొత్తం కూడా ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వం చెల్లించే అవకాశం ఉండేది గతంలో. కానీ గత సెవెన్ ఇయర్స్ నుంచి కూడా మరి ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ మరి డ్రింకింగ్ వాటర్ డబ్బులు మేము ఇవ్వము, మున్సిపాలిటీ వారు భరించమని చెప్పి చెప్పడం వలన మరి గత నాలుగేళ్ల నుంచి కూడా మరి ఒక్క రూపాయి కూడా అభివృద్ధి లేకుండా మరి వచ్చిన డబ్బంతా కూడా, వచ్చిన ఫైవ్ క్రోర్స్ మరి డబ్బులు వచ్చిన ఇన్కమ్ అంతా కూడా, ఆదాయం అంతా కూడా మన నీటికి ఎక్కువ ఖర్చు పెట్టి మిగతా శాలరీస్ కానివ్వండి, మిగతా అడ్మినిస్ట్రేషన్ ఖర్చుల్లో జరిగిపోయి మరి ఒక్క రూపాయి కూడా అభివృద్ధి చూపించలేకపోయినాం. మరి మధ్యకాలంలో మరి అట్లా కాకుండా మరి శాశ్వత నీటి వసతి కల్పిస్తే మరి డబ్బు మిగిలి అభివృద్ధి అవకాశం చెప్పేసి మన శాసనసభ్యుల వారు మళ్ళా నూట డెబ్బై ఐదు కోట్లతో మరి అప్రూవల్ ప్లాన్ చేసేసి ఎస్టిమేషన్ పంపించున్నారు. అది త్వరగా మరి శాంక్షన్ అయితే, దేవుని దేవం శాంక్షన్ అయితే, టెండర్ పిలిచి శాంక్షన్ అయితే మనం పోయే లోపల అది
ఆ టెండర్ పిలుస్తారు పదమూడు అయిపోయిందన్న, థర్టీన్త్ లాస్ట్ డేట్
ఏ
మనం కనీసం మనం వెళ్ళే లోపల శంకుస్థాపన కార్యక్రమం చూసన్నా వెళ్ళే అవకాశం మనం దేవుడు కల్పిస్తామని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి పోతే
ఆల్రెడీ వేశారు కదా పెద్ద రాయి.
పైన
అలాగే మరి మరి గతంలో ఎప్పుడు లేని విధంగా మరి మైన్స్ డిపార్ట్మెంట్ డిఎంఎఫ్టి నుంచి కూడా మరి శాసనసభ్యుల వారు కోటి ముప్పై లక్షల రూపాయలు ఒక అమౌంట్, కోటి రూపాయలు తీసుకొచ్చి మరి మోడల్ స్కూల్ రోడ్డు కానివ్వండి, మరి శంకర్ రోడ్డు కానివ్వండి, రెండు పూర్తి చేసుకున్నాం. అలాగే మరి ఎప్పుడు లేని విధంగా మరి కూడా డెవలప్మెంట్ ఆఫ్ ఒంగోలు కూడా అక్కడి నుంచి కూడా మరి కోటి రూపాయలు వచ్చాయి. ఆ కోటి రూపాయలు కూడా మరి డ్రైన్స్కే ఎక్కువ అవకాశం ఇచ్చి డ్రైన్స్ పెట్టారు, వర్క్ కూడా పెట్టారు. అవి కూడా త్వరలో టెండర్ పిలుస్తారు. మరి మిగతా పోతే ఈ మరలా మరి ప్రత్యేకంగా ఈ డ్రైన్స్ పరిస్థితి చూసి శాసనసభ్యుల వారు మూడు కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి ప్రత్యేక నిధులు మంజూరు చేయించారు. ఆ మూడు కోట్ల వరకు ఇంతవరకు కొంతమంది లోకల్ నాయకులు గుర్తించి దాదాపు కోటి యాభై లక్షలు, కోటి ముప్పై లక్షల వరకు ప్రపోజల్స్ పంపించున్నాము. అట్లా కాకుండా ఇంకా మీ పరిధిలో ఏమైనా డ్రైన్స్ అవసరమైతే ఆ డ్రైన్స్ ఇస్తే అవి కూడా ఎస్టిమేషన్ చేయించి ఆ మూడు కోట్ల రూపాయలు డ్రైన్స్ చేయించుకుంటే దాదాపు నాకు తెలిసి మూడు కోట్ల డ్రైన్స్ పూర్తి అయితే టౌన్ మొత్తం డ్రైన్స్ సమస్య దాదాపు పరిష్కారం అయ్యే మార్గం ఉంటుంది. కాబట్టి మనందరూ కూడా మీ పరిధిలో ఏమైనా అత్యవసరమైన డ్రైన్స్, ఇబ్బందికరమైన డ్రైన్స్ ఏమైనా ఉంటే మరి కమిషనర్ దృష్టికి కానివ్వండి, ఎమ్మెల్యే దృష్టి తీసుకొస్తే చేద్దాము.
అలా డిసెంబర్లో రెండు కోట్లు ఇస్తా ఉన్నారు.
అలాగే మరి ప్రతి విషయం కూడా మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి గొడవ లేకుండా, ఎలాంటి సమస్య లేకుండా రాష్ట్రంలో మున్సిపాలిటీ ఉందంటే అది కనిగిరిని చెప్పడానికి నేను చాలా గర్వపడతా ఉన్నాను. ఎందుకంటే శాసనసభ్యుల వారు మరి కౌన్సిల్, ఎమ్మెల్యే గారు వేరే వేరే పార్టీ అయినప్పటికీ ఎక్కడ కూడా ఒక్క విషయంలో కూడా ఎక్కడ కూడా వివాదం లేకుండా మరి వారు చాలా చాకచక్యంగా వారు అందిస్తున్న మరి భరోసాకి మనందరూ కూడా వారు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నందుకు మనం కూడా ఏ ఒక్కరు కూడా విభేదించకుండా ఇరవై మంది ఏకగ్రీవంగా మరి ప్రతి విషయంలో కూడా వారికి సహకరిస్తూ అభివృద్ధి మీ బాట మా బాట అని చెప్పేసి మేము అంతవరకు మేము చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఉన్నది కొద్ది కాలం, ఈ కొద్ది కాలం ఇలాగే ఐకమత్యంగా ఉండి అభివృద్ధి ధ్యేయంగా పనిచేసి మరి ఆ చివరిలో అభివృద్ధి చూసుకొని ఇంటికి వెళ్తే సంతోషంగా హ్యాపీ ఉంటుంది నా కోరిక నా కోరిక. దానికి అందరూ ఇలాగే సహకారం అందించి ఈ కొద్ది కాలాన్ని పూర్తి చేసుకుని తెలియజేస్తున్నాం. అలాగే కమిషనర్ గారు కూడా మరి కొత్తగా వచ్చారు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. మరి కొత్తగా వచ్చారు కమిషనర్ గారు, చాలా యాక్టివ్గా ఉందని చెప్పేసి అది ఆ ఆశను అలాగే మీరు కొనసాగించి మరి అన్ని పనులు గుర్తించి త్వర త్వరగా పనులు పూర్తి చేయించండి.